హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నాగనిత్య పూజా వ్లాగ్స్కి స్వాగతం అండి. నా వీడియోని చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా వచ్చింది. ఇవాళ ఆఖరి మంగళవారం, శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి మంగళవారం కాక అమ్మవారికి కుంకుమ పసుపుతో అభిషేకం, అలాగే అష్టోత్తరం మల్లెపూలతో చాలా బాగా వచ్చింది. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఏడో వారం పూజ అనమాట. చాలా బాగా వచ్చిందండి, స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా అయితే ఇవాళ పొద్దున్నే అయితే లేసానండి. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు అయి శుభ్రం చేసుకుని తలస్నానం చేసి వచ్చి తులసి కోట దగ్గర అయితే ముగ్గేసుకోవటం అయితే జరుగుతుంది. ఇప్పుడే కొద్దిగా తెల్లారుతుందనమాట. ఇదిగోండి, గడపను పూజించేసి గడప ముందు ముగ్గు అయితే వేసుకున్నానండి. పసుపు కుంకాలతో అలంకరణ అయితే చేసుకున్నాను అనమాట. మాకు గడప ముగ్గు కానీ వాకిటి ముందు ముగ్గు కానీ నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే పొయ్యి మీద కూడా ముగ్గు అయితే వేసుకున్నాను. అలాగే పసుపు కుంకుమ కూడా పెట్టుకుంటున్నాను అనమాట. మనకి పొయ్యి కూడా లక్ష్మీదేవి కదండి, అన్నపూర్ణాదేవితో సమానం అనమాట. మనం ఇది లేనిదే మన రోజు అనేది ఎప్పుడూ గడవదు. మన కడుపు నిండాలంటే దీని దగ్గరికి రావాల్సిందే మస్ట్. దీన్ని మనం దీనిపైన అన్నీ చేసుకుంటేనే కదా మనకు అన్నీ మనం తినేదైనా ఏది చేసైనా. అందుకే దీన్ని కూడా లక్ష్మీదేవి సమానంతో పూజిస్తారనమాట. అందుకని చెప్పేసి పసుపు కుంకుమ వేసి బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఈ రోజుల్లో మనం మనుషుల్ని నమ్మి మోసపోవటం కన్నా ఈ దేవుణ్ణి నమ్మి బాగుపడటం మంచిదండి. దేవుడు లేడు లేడు అన్న అన్న అన్నవాళ్ళే ఆ నోటితోనే దేవుడు ఉన్నాడు అని అనిపించే అనిపిస్తాడనమాట దేవుడు. నేను ఎందుకంటున్నానంటే మన ముందు ఒక మాట వెనక ఒక మాట మాట్లాడతారండి. మన ముందేమో మనకి ఏదన్నా ఆపద వచ్చిందనుకోండి, అయ్యో ఆపద వచ్చిందే ఇప్పుడు వీళ్ళకి, అయ్యో పాపం అలా ఎందుకు అయింది అని అంటారు. అదే పక్కకి వెళ్ళాక అదే మాటని అబ్బో వీళ్ళకి ఇట్లాగే జరగాలి బాబు, లేకపోతే ఇదెందుకు ఆగిద్ది అది ఇదని ఇంకా నాలుగు మాటలు అంటారండి. అలాంటి వా మనుషుల మధ్య మనం బతుకుతున్నాం అనమాట. వీటన్నిటికన్నా మనం దేవుణ్ణి నమ్ముకున్నామంటే దేవుణ్ణి నమ్మినవాడు జీవితంలో మోసపోడండి. మన దే ఏదైనా సరే దేవుడు చూసుకుంటాడు అని మనం వదిలేయాలన్నమాట. ప్రతిదీ మనకి మంచే జరగనియండి, చెడే జరగనియండి, మన గురించి ఎవరైనా ఏదైనా అనుకోండి, మనం చేసేది మంచిది, మనం చేసేది మంచి పని, మనం చేసేది మంచి కార్యం అని అన్నప్పుడు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరము లేదు, ఎవరి చేత మాట పడాల్సిన అవసరం లేదండి. ఒక మాటలు అనేవాళ్ళు అంటూనే ఉంటారు. అది మనం మంచి చేసినా అంటారు, చెడు చేసినా అంటారు, చెయ్యకపోయినా అంటారు. ఎందుకంటే వాళ్ళకి అది సహజం, వాళ్ళకి ఏదో ఒకటి అనాలి. వాళ్ళ ప్రవర్తన అది కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి అనాలి కాబట్టి ఏదో ఒకటి అంటూ ఉంటారండి. మనం ఎవరి గురించి పట్టించుకోకూడదు. దేవుడు దేవుడు పూజ చేసుకుంటా ఆ రోజంతా ఆ దేవుడి స్మరణలో ఉంటే మనకి ఏ ధ్యాసలు ఉండవండి, ఏ ఆలోచనలు ఉండవు, ఎటువంటి ఇది ఉండదు, ఎవరు ఏమనుకుంటారు అన్న ఆలోచన ఉండదు, ఏది ఉండదు. అవి తెల్లారి పూజ చేసామా, లెగిసామా, మళ్ళీ అమ్మాయి రేపు మళ్ళీ కడుక్కోవాలి, దేవుడి దేవుడికి పూజ చేసుకోవాలి నేను అన్న ఆలోచనలో మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందండి. వేరే ఆలోచనలు రావు, వేరే మాటలు రావు. మనం వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకునే టైం కూడా మనకు ఉండదనమాట. మనం దేవుడి పూజలో కనుక నిమగ్నం అయిపోతే అంతా దేవుడే చూసుకుంటాడండి. ఆ దేవుడి మీద ఏ కష్టం వచ్చినా ఆయన మీద భారం వేసి అన్నిటికీ నువ్వే ఉన్నావయ్యా, నన్ను ముందుండి నడుపు, ఆపదొస్తే నాకు ముందుగానే ధైర్యం ఇవ్వు, ఆపద రావద్దు నాకు, నేను మంచిగా ఉండాలి, నేనే బతకాలి, నేనే చెందాలి అని పూజ చేస్తే మళ్ళీ అది స్వార్థమేనండి. మనకు ఆపదలు కష్టాలు వస్తాయి. మనం పుణ్య మొత్తం పుణ్యమే చేస్తామని గ్యారంటీ ఏంటి? మనకి తెలియక కూడా పాపం చేస్తాం, తెలిసి చేస్తాం. తెలి నేను తెలిసి కూడా చేయను అంటే పొరపాటు. మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక పాపం ఖచ్చితంగా చేసే ఉంటాడండి. నువ్వు గనక ఏ పాపం చెయ్యలేదు అని నీకు అనిపిస్తే అసలు నువ్వు మానవ జన్మ ఎత్తవు, దేవుడు అయిపోతావు. అసలు మానవ జన్మే నువ్వు ఎత్తవు. కాబట్టి మనిషి పుట్టిన ప్రతి ఒక్కడు ఏదో ఒక తప్పు ఖచ్చితంగా చేస్తాడు, అది మాత్రం గ్యారంటీ అనమాట. అందుకే ఆ దేవుడి మీద భారం వేసి నువ్వు నాకు ఏ కష్టం వచ్చినా నాకు అండగా ఉండయ్యా, నువ్వే నా ఎమ్మటుండి నడిపించు, నాకు ఆ ధైర్యాన్ని ఇవ్వు, శక్తి ఇవ్వు, తట్టుకునే శక్తి ఇచ్చి ముందుకు నడిచే దారిని నాకు చూపించు అని ఆ దేవుణ్ణి వేడుకోవడం త వేడుకోవాలి తప్ప నాకే మంచి చెయ్యి, పక్కన వాళ్ళని ఇచ్చేయి, అది చేయి అని ఏనాడు అనుకోకూడదండి. అది స్వార్థంతో చేసిన పూజ అయిద్దనమాట. అందరూ బాగుండాలి. ఎప్పుడైనా సరే మనం ఒకళ్ళ మంచి కోరితేనే దేవుడు మన మంచి కోరుతాడు. మనమే బతకాలి, మనమే చేయాలి అనుకుంటే దేవుడు మెచ్చడండి. మా అవతల అందరూ బాగుండాలని కోరుకున్నప్పుడే దేవుడు మనం కోరుకో మనం కూడా బాగుండాలని ఆశీర్వదిస్తాడనమాట. ఏంటి ఇంత సోది చెప్తున్నానని అని కాదండి, మన లోకం అనేది అలా ఉందన్నమాట. అందుకనే మీకు ఇంతసేపు నేను ఇది చెప్పడం జరుగుతుంది. అందుకనే అంటున్నానండి, మనుషులను నమ్మి మోసపోయే కన్నా దేవుణ్ణి నమ్మి బాగుపడటం చాలా మంచిదండి. దేవుణ్ణి నమ్మితే మనకి నష్టపోయేది ఏమీ లేదు. ఆ దేవుడి స్మరణలో మన ఇల్లు అన్ని ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో ఏదన్నా గొడవ వచ్చిన, గొ చిరాకులు వచ్చిన, భార్యాభర్తల గొడవ ఒకవేళ ఒక మాట అన్నా నవ్వుతా వదిలేసామనుకోండి, ఎవరేమన్నా కూడా ఆ నవ్వులోనే ఉంటుందండి అర్థం అంతా. ఏ పోనీ అన్నట్టు మనం వదిలేసామనుకో, వాళ్ళకి దేవుడు అనేవాడు చూపిస్తాడనమాట. వాళ్ళకి ఏది జరగాలో అది వాళ్ళ వాళ్ళకి ఆ ఈ విషయంలో ఈ సమయంలో నేను అలా చేయబట్టే నాకు ఇప్పుడు ఇలా జరిగింది అని కూడా వాళ్ళకి కూడా తెలిసిద్ది. కానీ బయట పడకపోయినా మనసులో అనుకుంటారు. నేను వేరే ఎవరిని ఉద్దేశించి కాదండి, లోకంలో ఇలా ఉన్నారు అని మాత్రమే చెప్తున్నాను అనమాట. అందుకనే మనం దేవుడు పూజ చేసుకుంటా, దేవుడు ఆరాధనలో దేవుడి గురించి మాట్లాడుకుంటా, పొద్దునుంచి సాయంత్రం దాకా ఇంట్లో పని చేసుకుని, పిల్లల్ని పంపించుకుని, ఆ పూజ చేసుకుని మనశ్శాంతిగా ఇంట్లో కూర్చుంటే చక్కగా దే తెల్లారి మళ్ళీ పూజ చేసుకోవాలన్న ఆలోచనలో ఉంటే ఎటువంటి ఆలోచనలు రాకుండా, ఎటువంటి ఇది లేకుండా ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా మనం పూజలోకి వెళ్ళిపోదాం. నేను సోది చెప్తున్నానని మాత్రం అనుకోమాకండి. మీకు నచ్చితే అను కామెంట్ చేయండి, లేకపోతే లేదనమాట. నేనైతే నువ్వు నువ్వు ఆచరిస్తావా అని అడుగుతారేమో, నేను నైంటీ పర్సెంట్ ఇదే ఆచరిస్తానండి. నా మనసుకి నేను మాత్రం నైంటీ పర్సెంట్ ఇదే ఆచరిస్తాను. నేను ఆచరిస్తానా లేదా అనేది ఒకరు చెప్పడం కన్నా నాకు నాకు బాగా తెలుసు అన్నమాట. అందుకనే నేను చెప్తున్నాను మీకు. ఇది ఒక పది మంది కన్నా తెలుసుకుంటే పది ఒక పది మందిలో అన్న మార్పు వస్తుంది కదా అన్నదే నా ఉద్దేశం అనమాట. ఇప్పుడైతే నేను పూజకి అంతా రెడీ చేసుకున్నానండి. ఇవాళ శ్రావణ మంగళవారం అని అమ్మవారికి అయితే పసుపు కుంకాలతో అభిషేకం అయితే చేసుకోవడం కోసం పూజ అంతా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. అన్ని పువ్వులు పెట్టి సువర్ణగన్నేరు పువ్వులతో, అట్లాగే దీపారాధనకు కూడా దీపారాధన కుందులు కూడా రెడీ చేసుకుని దీపారాధన కూడా చేసుకున్నాను అనమాట. ఇవాళ ఆఖరి మంగళవారం అని చెప్పేసి దుర్గాదేవికి ఈ శ్రావణ శుక్రవారాలు అటు ఊరు వెళ్ళటం, ఇటు శనివారాలు వారాలు చేయడం, ఈ బిజీలో ఒక్కసారి కూడా అమ్మవారికి నేను శ్రావణ మాసంలో అభిషేకం చేయలేదండి పసుపు కుంకాలతో. అందుకే ఈరోజు కుదిరిందనమాట నాకు మంగళవారం. ఇవాళ అమ్మవారి దుర్గాదేవికి ఎట్లయినా సరే పసుపు కుంకాలతో అభిషేకం చేసి అమ్మవారిని పూజించుకోవాలి అని నేను ఇవాళ నిర్ణయించుకుని ఇవాళ అయితే అమ్మవారికి పూజ చేసేసి మళ్ళీ అక్కడ సుబ్రహ్మణ్యం స్వామికి కూడా పూజ చేసుకోవాలి కదా. ఏడు మంగళవారాల్లో ఏడో తొమ్మిది మంగళవారాల్లో ఇది ఏడో మంగళవారం కదండి.
అందుకని అక్కడికి కూడా వెళ్ళి పూజ చేసుకుంటా. ఇప్పుడు అమ్మవారికి పూజ చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే అమ్మవారిని నీళ్ళతో ఫస్ట్ మనం అభిషేకం చేసుకోవాలి. ఆ తర్వాత పసుపుతో అభిషేకం చేసుకోవాలి. అక్క విగ్రహం పెట్టావు కదా పెట్టొచ్చా అని అనుకుంటారేమో, అది ఇది చాలా చిన్న విగ్రహం. ఎప్పుడైనా సరే మీరు దుర్గాదేవి విగ్రహం తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తారంటే పులి మీద ఉండిద్ది కదా, ఆ విగ్రహాన్ని ఎప్పుడూ తెచ్చుకోకూడదండి. మనం గుప్పుడు మూస్తే ఏంటంటే మన గుప్పిట్లో నుంచి బయటికి కనపడకూడదు అనమాట విగ్రహం. సింహం మీద ఉన్న అమ్మవారు శాంతివంతంగా ఉంటుందన్నమాట. ఆ అమ్మవారి బొమ్మనే తెచ్చుకుని మన ఇంట్లో పెట్టుకోవాలి. పులి మీద ఉన్న బొమ్మని, ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని ఇంటి ఇంట్లో పెట్టుకోకూడదు అనమాట. అందుకని నేను సింహ మీద కూర్చున్న అమ్మవారినే పెట్టుకున్నానండి. ఇప్పుడు పసుపు కుంకాలతో అయితే అభిషేకం అయిపోయి అమ్మవారిని అలంకరణ అయితే చేసుకుంటున్నాను అనమాట. బొట్లు పెట్టుకుని మా అమ్మని అలంకరణ చేసి ఫస్ట్ అయితే ఎర్ర మందారం పెట్టాను. ఎర్ర మందారం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. తర్వాత గులాబీ, చామంతి, ఐదు రకాల పువ్వులతో అయితే పెట్టానన్నమాట అమ్మవారికి నేను. తర్వాత దీపారాధన చేసుకున్నాను కదా, ఆ దీపం కూడా అమ్మవారికి చూపించాను అనమాట. ఇప్పుడు అమ్మవారికి ముత్యాల దండను కూడా వేసానండి. అమ్మవారికి మల్లెపూలతో అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నాకు అష్టోత్తరం రాదు కదా ఎలా అని అనుకునే వాళ్ళకి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, లేకపోతే ఓం శ్రీ కనకదుర్గాయ నమః, ఓం శ్రీ కనకదుర్గాయ అని ఏ మీరు ఎన్నిసార్లు అనగలిగితే అన్నిసార్లు అమ్మవారికి అట్లా నూట ఎనిమిది సార్లు అయినా సరే ఆ మంత్రంతో అయినా సరే అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చు అనమాట. మనం కొలిచేది భక్తితో అన్నప్పుడు ఏ నామాన్నైనా అమ్మవారు స్వీకరించి పలుకుతుందండి. మనం చేయాల్సింది భక్తితోనే కానీ వేరే వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అన్న ఇదితో కాదు. మనం చేసేది ఏదైనా భక్తితో చేయండి. ఏ చిన్న ఏ నువ్వే ప్రసాదం పెట్టకపోయినా అమ్మ స్వీకరించిద్ది, మనల్ని ఆగ్ మనల్ని అనుగ్రహించిద్ది. ఆ అమ్మ ఆ అమ్మే పిల్లలమే మనమండి. ఒక తల్లి పిల్లలు తప్పు చేస్తే క్షమించదండి. అట్లాగే మనల్ని ఆ తల్లి కూడా కడుపును దాచుకుంటుంది అనమాట. మన తప్పు ఒప్పులన్నీ తెలిసేటట్టు చేయటమే ఆ దేవుళ్ళ పని. అన్నీ సుఖాలు ఇస్తే దేవుళ్ళని ఎవ్వరూ కొలవలండి. అసలు దేవుణ్ణి లెక్క చేస్తారండి? సుఖ ఇప్పుడు కష్టం వస్తేనే దేవుడి దగ్గరికి వెళ్తాం కానీ సుఖపడిన రోజు మనం దేవుడే గుర్తురాడనమాట. అది ఎవరి జీవితంలో అయినా జరిగేది జీవిత సత్యం అనమాట ఇది.
అమ్మవారికి అష్టోత్తరం అయితే చేసుకుని తర్వాత ధూపం అయితే వేసుకున్నానండి. డూప్ స్టిక్ అయితే వెలిగించుకున్నాను. కొంచెం హడావిడయిందండి, పిల్లలకి స్కూలు బాక్స్ కట్టాలి కదా, ఇటు పూజ కంప్లీట్ చేసి మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కూడా పూజ చేసుకురావాలి, పిల్లలకి టైం అయిపోద్ది అని చెప్పేసి ఇవాళ సాంబ్రాణి వేయకోకుండా డూప్ స్టిక్స్తో అమ్మవారికి ధూపం అయితే చూపించేసి తర్వాత హారతి కూడా ఇచ్చేసాను అనమాట. హారతి ఇచ్చి బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించానండి. బె బెల్లాన్ని అమ్మవారికి మనం ఏది పెట్టినా పెట్టకపోయినా ఒక్క బెల్లం ముక్క పెట్టినా చాలండి, అదే ప్రసాదం. ఏ అంటూ ముట్టు లేకుండా ఏ ఎటువంటి ఇది తగలదంట బెల్లానికి, ఎట్లా అయినా మనం అది శుద్ధిగానే ఉంటుందంట. అందుకని అంత పవిత్రమైన బెల్లాన్ని మనం ప్రసాదంగా పెట్టడానికి అందరూ ముందుకు వస్తారనమాట. మీ బెల్లాన్ని ప్రసాదం చివరికి ఇక పూజ మందిరం అంతా ఇట్లా కంప్లీట్ అయింది పూజ అంతా. ఇప్పుడు మా దుర్గమ్మని చూపిస్తున్నాను. దుర్గమ్మకు కూడా ధూపం వేసుకుని, మా అమ్మని చూపిపోతే ఎట్లాగండి, నేను ప్రతి ఒక్క రోజు ఏదో ఒక షార్ట్ వీడియోలైనా మామూలు వీడియో అయినా అమ్మని చూపించింది నాకు మనశ్శాంతి ఉండదనమాట. నా నేను నిజం చెప్తున్నానండి, నాకు ఏ బాధ వచ్చినా నేను నా తల్లిదండ్రులకు కూడా చెప్పుకోను. ఇప్పుడు మీతో మా నేను చెప్తున్నా కూడా నాకు లోపల నుంచి బాధ వస్తుందనమాట. నేను ఆ అమ్మవారి పటం దగ్గరే నా బాధ అంతా చెప్పుకుంటానండి. నా నాకు ఆ తోబుట్టులకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎవ్వరికీ చెప్పను. ఆ పటం దగ్గర నుంచునే నా బాధలన్నీ అమ్మకి చెప్పేసుకుని నేను రిలాక్స్ అయిపోయి నిద్రపోతానమాట. మా అమ్మ చూసుకునిద్ది అన్నీ అని నేనైతే రిలాక్స్ అయిపోతాను. అంత రిలేషన్ అండి నాకు ఆ దుర్గమ్మకున్న బంధం. నా అమ్మ అంతే, అమ్మంటే అమ్మే, ఇంకా అంతకుమించి నేనేమీ చెప్పలేను అనమాట. అమ్మకు కూడా హారతి ఇచ్చేసాను. తర్వాత తులసి కోట దగ్గర కూడా హారతి ఇచ్చాను. కానీ ఈరోజు అమ్మ దగ్గర ఏడిసి నేను నా బాధని చెప్పుకున్నాను అంటే తెల్లారిపాటికి నాకు దానికి సొల్యూషన్ చూపించేసిద్దండి నా తల్లి మాత్రం. అంత గొప్ప తల్లి. నేను నా జన్మ ఉన్నంత కాలం నేను మర్చిపోనండి నా తల్లిని మాత్రం. నేను నేను ఎంత ఎమోషనల్తో చెప్తున్నానో మీరే అర్థం చేసుకోండి. నమ్మిన వారికి నేనున్నాను అని చూపించిందండి ఆ తల్లి. ఇప్పుడు ఇంటి దగ్గర పూజ అంతా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి అయితే పూజ చేసుకుందామని ఇక్కడికి రాగి చెట్టు కిందకైతే వచ్చానండి. రాగి చెట్టు దగ్గర ఉన్న కింద జంట నాగులు పూజ చేస్తే చాలా మంచిదండి. నిజంగా నేను చెప్తున్నానండి. నేను ఈ పూజ ఇదొకటి, ఏడు శనివారాల వ్రతం ఒకటి మొదలుపెట్టిన కాడ నుంచి మా ఇల్లంతా నిజంగా ప్రశాంతంగా ఉందండి. నాకు నాకు ఏ ఆస్తులు వద్దు, అంతస్తులు వద్దండి. ఉన్న కుటుంబంతోనే మా చిన్న ఇద్దరు పిల్లలతో భర్తతో చక్కగా ఇంట్లో ప్రశాంతంగా జీవిస్తే చాలండి. ఉన్న దాంట్లోనే ఎటువంటి ఇబ్బందులు పడుకోకుండా ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించాలన్నదే నా ఆశ తప్పించి నాకు ఏ ఆస్తులు వద్దు, కోట్లు వద్దు, నగలు వద్దండి. నేను కోరుకునేది అదేనండి, ప్రశాంతంగా జీవించాలి ఉన్న దాంట్లోనే, ఏ సమస్య లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా అని. దేవుడు ఇచ్చిందే చాలు అన్నదే నేను భావిస్తున్నానండి. ఏదైనా నా మంచికే అనుకుని నేనైతే ఈ మొదలుపెట్టా. ఈ మంగళవారాలు ఎప్పటి నుంచి చేస్తున్నానో అప్పుడు నాకైతే మా ఇల్లంతా ప్రశాంతంగా ఉందండి. ఎంత అది నే అది ఒక్క అనుభవించే వాళ్ళకే అన్నట్టు ఆ ప్రశాంతత నేను చూస్తున్నాను కాబట్టి నాకు మాత్రమే తెలుసు అనమాట. ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక పూజ ద్వారా నేను ఎన్ని పూజలు చేస్తున్నా నాకు ఏ ఫలితం దక్కట్లేదు అని అనుకోవడం అపోహ అండి. నువ్వు మీరు చేసిన పూజ ఏది వృధా కాదు. దేవుడికి ఏ పూజ చేసినా అది అనేది వృధా కాదండి ఎప్పటికైనా సరే. నేను నమ్మింది మాత్రం అదే అనమాట. ఇంకా స్వామివారికి పాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమ వేసి తర్వాత మళ్ళీ అభిషేకం చేసి స్వామివారిని అయితే అలంకరిస్తున్నాను అనమాట. ఆ సుబ్రహ్మణ్య స్వామి అలంకార ప్రియుడు అనమాట. ఆయన్ని ఎంత అలంకరిస్తే ఆయనకు అంత ఇష్టం అంట. నేను ప్రతిసారి ఏడు వారాల నుంచి కూడా ఆ స్వామివారికి పసుపుతోనే మొత్తం రాసి బొట్లు పెట్టి అలంకరణ చేస్తున్నాను అనమాట. నాకు ఈ ఏడు వారాలు ఇంత ఇదిగా పూజ జరిపించుకునేంత ఓపిక ఇచ్చినందుకు ఆ స్వామికి చాలా కృతజ్ఞతలండి. నేను ఎందుకంటే ప్రతిసారి అనుకుంటా, తండ్రిని పూజ చేయాలి, నీ పూజ చేయాలి, నాకు ఆ ఓపిక అయ్యా, నాకు చేసే శక్తిని అయ్యా అని కోరుకుంటాను. కానీ ఇప్పుడు నీ పూజ చేస్తున్నానే నాకు అది ఇది అని, నీ పూజ చేసే శక్తి నాకు ఇవ్వయ్యా అని చెప్పి నేను దేవుణ్ణి కోరుకుంటా ఉంటానండి. ఇంట్లో పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ప్రశాంతంగా ఉండి ఇంకా ఇల్లు ప్రశాంతంగా ఉంటే అంతకన్నా ఇంట్లో ఉన్న ఆడదానికి ఇంకేం కావాలండి. ఇల్లు ప్రశాంతంగా ఉండి పిల్లలు మంచి ప్రవర్తనలో ఉంటే ఆటోమేటిక్గా అన్నీ మనకి ఇంటికే వస్తాయండి. మనం ఇంకా దేనికోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదనమాట. చెడు మార్గం కాకుండా మంచి మార్గం ఎంచుకుంటే ఏ కుటుంబం అయినా మంచి దారిలోనే ఉంటుందండి. స్వామివారికి పువ్వులు కూడా పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ గులాబీ పూలు, సెంటు గులాబీ, కొంచెం రెక్కలన్నీ ఊడినాయండి. ఇంకా అయ్యే స్వామివారికి అయితే ఉన్నట్లోనే పెట్టా. ఇంకా ఆ పక్కన కూడా పాపం నేను చేయకముందు అంత ముందు వాళ్ళు పెట్టెళ్ళారు, పువ్వులన్నీ బాగున్నాయి. ఆ పువ్వులు పాపం వాళ్ళు పెట్టెళ్ళారు కదా అనేసి ఆ పువ్వులు కూడా స్వామివారి దగ్గర నేనే పెట్టాను. మళ్ళీ తీసి మళ్ళీ నేను అభిషేకం చేసినప్పుడు తీసాను కదా, మళ్ళీ తీసుకొచ్చి ఆ పువ్వులు పెట్టాను అనమాట. ఇంకా స్వామివారికి దీపం అయితే వెలిగించుకుంటున్నానండి.
పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉందన్నమాట. ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక ఏడు వారాల నుంచి ఆ సోమవార దర్శనం కూడా చేసుకుని ఇంటికైతే వెళ్ళటం జరుగుతుందండి. కానీ నాకు ఈ వారం నేను ఇంకోటి చెప్పనండి, నేను ఎప్పుడు కార్ శివుణ్ణి దుర్గాదేవిని తప్ప వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు అంతగా పూజించలేదండి. మామూలుగా శనివారం వస్తే గుడికి వెళ్ళడం అంతవరకే, మామూలుగా దీపం వెలిగించుకోవడం, దండం పెట్టుకోవడమే. కానీ ప్రత్యేకంగా ఏ పూజ అనేది వెంకటేశ్వర స్వామికి నేను ఎప్పుడూ చేయలేదు. కానీ ఏడు శనివారాల వ్రతం మొదలుపెట్టినాక ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అన్నది నిజం అన్నది నాకు ఎన్ అర్థమైందండి. ఆ ఏడు శనివారాల వ్రతంలో అంత ప్రశాంతంగా పూజ జరుగుతు పూజ చేసుకోవడం అంత బా అంత గొప్పది అంటే నాకు మాటలు రావట్లేదనమాట. నీకు చెప్పాలంటే ఎలా చెప్పాలా అన్నది నాకు తెలియట్లేదు. కానీ నాకైతే ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత ఇష్టంగా ఉందో ఆ ఏడు శనివారాల వ్రతం చేయి, ఎప్పుడొచ్చిద్ది శనివారం, ఎప్పుడొచ్చిద్ది శనివారం చెయ్యాలి అన్న ఉత్సాహం వచ్చిందండి నాకు. నేను ఎప్పుడు మామూలుగా గుడికి వెళ్ళటమే కానీ వెంకటేశ్వర స్వామిని ఏం ప్రత్యేకంగా ఎప్పుడూ పూజించలేదండి. కానీ ఏడు శనివారాల వ్రతం చేశాక నిజంగా దేవుడు ఆ ఏడు కొండల స్వామి తిరుమల తిరుపతిలో ఉన్నాడు, ఆ దేవుడు కలియుగ దైవం అనిపించాడండి నాకు. అసలు ఏంటో ఎదురుగా కనిపించినట్లే ఉంటాడనమాట. నాకు అంత బాగా సంతోషం వేసిందండి ఏడు శనివారాల వ్రతం. ఎంత సంతోషం అంటే చెప్పలేనంత ఆనందం నాకు. ఆ పూజ చేసుకోవడం వల్ల నాకు ఏదో కోరిక తీరింది, ఏదో ఇదని కాదు, ఆయన పూజ చేసుకోవడానికి నాకు ఆ భాగ్యం కలిగించాడు దేవుడు అని చెప్పేసి. అదిగోనండి వెంకటేశ్వర స్వామి పూజ అంతా కంప్లీట్ చేసి ఆ సోమవార దర్శనం కూడా చేసుకున్నాను అనమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.